దినానికి వెళ్ళినప్పుడు భోజనం తినకూడదు, పుష్పాలంకరణ భోజనము తినకూడదు, నలుగులు వేయకూడదు, ముగ్గులు వేయకూడదు. ఇవన్నీ మానవుడు నియమించినవే కానీ 10 ఆజ్ఞలలో లేవు. అదే దేవుడు అంటున్నాడు, మానవుని నియమాలను ఒక బోధలాగా బోధ చేస్తున్నారు, మానవుని నియమాలను ఒక దివ్య గ్రంథంలాగా బోధిస్తున్నారు. మానవుని నియమాలు బోధించినా, మానవుని నియమాల ప్రకారం పాటించినా, మానవుని నియమాలకు తల వంచినా మీ ఆరాధన వ్యర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకు ఇంకా విడమరిచి వివరంగా చెప్పాలంటే, పిల్లెదురైందని నువ్వు ఆడ కూర్చొని ఈయనకొచ్చి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వ్యర్థం. విధవరాలు ఎదురయ్యిందని ప్రయాణం ఆపి ఇంట్లో కూర్చుంటే ఆ ప్రార్థన వ్యర్థము. అది మాత్రమే కాదు, ఎవరో తుమ్మారు అని, ఎవరో దగ్గారు అని చెప్పేసి.